Starts now. APPUSMA Nellore City to please.
రాష్ట్రపతిగా భారత్ను ఏలిన
వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Shri Parvathareddy Chandrasekhar Reddy, Honorable Teacher MLC, East Rayalaseema, is requested to come onto the stage, sir.
Yes, sir.
To please come onto the dais. Sir, welcome, sir.
Sir, ఒకసారి చూడండి సార్, ఒకసారి చూడండి sir.
APPUSMA Nellore District to please come onto the dais, sir.
Om Shanti Shanti Shanti. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
Speech and start the program.
ఈరోజు నెల్లూరు సిటీ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు కార్యక్రమం టౌన్ హాల్లో చాలా విజయవంతంగా జరిగింది. దాదాపుగా 50 పాఠశాల నుంచి 60 పాఠశాల నుంచి 130 మంది ఉత్తమ ఉపాధ్యాయుల్ని వాళ్ళు కరస్పాండెంట్స్ సెలెక్ట్ చేశారు. వాళ్ళందరికీ కూడా ఈ రోజున గౌరవ ఎమ్మెల్సీలు మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రారెడ్డి గారు, మా గౌరవ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు, రాష్ట్ర సీనియర్ వైస్ ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి గారు వారి చేతుల మీదుగా ఆ ఉపాధ్యాయులందరికీ కూడా ఘనంగా సన్మానం చేశాం. ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్న మా ఉపాధ్యాయులు వారి యొక్క శక్తి సామర్థ్యాలు, వారు చేస్తున్న కృషికి నెల్లూరు జిల్లాలో ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ సంబంధించి రిజల్ట్స్లో ఉత్తమ ఫలితాలు సాధించారంటే దానికి మా యొక్క ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులు అని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా తెలియచేస్తూ, జిల్లాలో 8 నియోజకవర్గాల్లో ఈ విధంగా ఉపాధ్యాయులందరినీ కూడా మేము సన్మానం చేశాం. దాదాపుగా 440 మంది ఉత్తమ ఉపాధ్యాయుల్ని ఎన్నిక చేశాం. సుమారుగా ఒక 5,000 మంది అన్ని చోట్ల కార్యక్రమాలకి ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులు వచ్చారు. ఈ సందర్భంగా వారు చేస్తున్న కృషికి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఒక వారం రోజుల పాటు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో ఉపాధ్యాయులకు సన్మానం జరిగింది. వాళ్ళు ఈ రోజున తక్కువ వేతనంతో ఎక్కువ శ్రమ పడుతూ ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నారు. ఉపాధ్యాయ వృత్తి అనేటువంటిది చాలా కత్తి మీద సాము లాంటిది. ఈ రోజుల్లో మరీ తల్లిదండ్రుల యొక్క అతి గారాభం వల్ల పిల్లల్ని ఇచ్చేస్తున్నారు. అలాంటి సవాళ్ళని అన్నిటి కూడా మా ప్రైవేట్ పాఠశాలలు ఎదుర్కొని మంచి విద్యను అందిస్తూ, నాణ్యమైనటువంటి విద్యను అందిస్తూ మేము మంచి ఫలితాలు సాధిస్తున్నాం. ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నికై సన్మానం స్వీకరించిన వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని నెల్లూరు సిటీ యూనిట్ అపుస్మా యూనిట్ గౌరవ అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి గారు, కార్యదర్శి రమేష్ గారు, ట్రెజరర్ అభిషేక్ గారు, మా జిల్లా ఉపాధ్యక్షులు వెంకటాద్రి గారు, మిగతా అందరి యొక్క కరస్పాండెంట్ యొక్క సహకారంతో ఈరోజు అద్భుతంగా విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ముఖ్యంగా ఈ యొక్క టీచర్స్ డేని ప్రైవేట్ స్కూల్లో ప్రవేశపెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన 2014లో మన స్వర్గీయ మనోహర్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో మొదట గవర్నమెంట్ స్కూల్లో చేసినట్టు మన ప్రైవేట్ టీచర్స్ని కూడా మనం సన్మానం చేయాలని నిశ్చయించడం జరిగింది. ఆ రోజు నుంచి మధ్యలో కరోనా అప్పుడు ఒక సంవత్సరం గ్యాప్ వచ్చి ప్రతి సంవత్సరం, అంటే ఈ సంవత్సరంతో కూడా 10వ సంవత్సరం, ప్రతి సంవత్సరం కూడా అదే ఆనవాయితీని కొనసాగిస్తూ ఈ యొక్క టీచర్స్ని మనం కూడా మన ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఉత్సాహంగా పనిచేయించాలనే ఉద్దేశంతో వాళ్ళని సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఉంది. ఈ కార్యక్రమానికి నెల్లూరు సిటీ మొత్తం 60 స్కూళ్ళ నుంచి 135 మంది ఉపాధ్యాయులకి ఈరోజు సన్మాన కార్యక్రమము.
మన యొక్క ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి గారి ద్వారా చేయించడం జరిగింది. అదేవిధంగా మన నెల్లూరు ఎంఈఓ అయినటువంటి తిరుపాల్ సార్ కూడా కొంతమంది సన్మానం చేయడం జరిగింది. ఈ చేసినందుకు మా యొక్క కరస్పాండెంట్ అందరికీ కూడా మా యొక్క యూనిట్ తరఫున సహకరించినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. వాళ్ళకందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.